సాక్షి సీరియల్తో తెలుగు బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చింది ఐశ్వర్య పిస్సే. గౌరీ పాత్రలో తన నటనతో మెప్పించి ఎంతో మంది అభిమానాన్ని సొంతం చేసుకుంది ఐశ్వర్య. కస్తూరి సీరియల్లో నటించి మెప్పించిన ఐశ్వర్య ప్రస్తుతం జీ తెలుగులో ప్రసారమవుతున్న ముక్కుపుడక సీరియల్లో అలరిస్తోంది. ఇక ఐశ్వర్య పర్సనల్ విషయానికి వస్తే సీరియల్ నటి నవ్యస్వామి అన్నయ్య వినయ్ రవిని ప్రేమించి పెళ్లి చేసుకుంది ఐశ్వర్య పిస్సే. ఐశ్వర్య తన భర్త హరి వినయ్తో ఇస్మార్ట్ జోడీలో కూడా అలరించింది. సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా ఉంటూ తన అప్డేట్స్ ని, ఫ్యామిలీ మూమెంట్స్ ని షేర్ చేసుకునే ఐశ్వర్య రీసెంట్ గా ఒక గుడ్ న్యూస్ ని షేర్ చేసుకుంది. సాక్షి సీరియల్లో అంబటి అర్జున్ శంకర్ గా, ఐశ్వర్య పిస్సే గౌరిగా ప్రధాన పాత్రలో నటించి మెప్పించి ఎంతో మంచి ఫాలోయింగ్ ని సంపాదించుకున్నారు ఈ జోడీ. ఈ జోడీకి ఎంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందో చెప్పాల్సిన అవసరం లేదు. కానీ మళ్ళీ ఈ కపుల్ ఎక్కడా కనిపించలేదు. ఈ సీరియల్ మంచి టీఆర్పీ రేటింగ్ తో దూసుకుపోయింది. అందుకే మళ్ళీ ఈ హిట్ పేర్ అగ్నిసాక్షి 2 ద్వారా మన ముందుకు రాబోతున్నారు. ఇది సీరియల్ కాదు, agni sakshi web series త్వరలోనే హాట్స్టార్ లో ప్రసారం కాబోతుంది. కొత్త జీవితం కొత్త కథ, కేర్ ఆఫ్ అడ్రస్ అంటూ పోస్టర్ ని రిలీజ్ చేశారు. గుడ్ న్యూస్ తెలుసుకున్న ఫ్యాన్స్ అంతా కూడా త్వరలో అగ్నిసాక్షి 2 కోసం వెయిటింగ్ అంటూ త్వరలో ఈ జోడీని చూడబోతున్నామా అంటూ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు.
కామెంట్స్ పెడుతున్నారు.